హలో ఆల్, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. ఇప్పుడు తెలంగాణలో ఒక కొత్త సమస్య వెలుగులోకి వచ్చింది. అది అక్రమంగా, అంటే చట్టానికి చట్టబద్ధం కాకుండా అబార్షన్ కిట్లను విక్రయ అమ్మడం. అంటే స్కానింగ్ లేకపోతే డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఆధారంగా కాకుండా యువతులు చాలా మంది ఆ కొంచెం ఆతురతతోనో దేనితోనో అబార్షన్ కిట్స్ కోసం మెడికల్ షాప్స్కి వెళ్ళడము, సరైన ప్రాక్టీషనర్ లేకపోతే లైసెన్స్ లేని లేని మెడికల్ షాపులు కూడా వాళ్ళకి ఓవర్ the counter అమ్మేయడము, ఇంకా ధరలు పెంచి అమ్మడము, దీనివల్ల వాళ్ళందరూ అనారోగ్యం పాలవడం, రక్త రక్తస్రావం ఎక్కువ అవడం, ఆఖరికి మరణాంతకమయ్యేటువంటి పరిస్థితి వరకు వెళ్తూ ఉంది. ఈవెన్ గాంధీ, ఉస్మానియా లాంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక నెలలో పదుల్లో ఇటువంటి కేసులు వస్తుంటే ప్రైవేట్ హాస్పిటల్లో వందల్లో కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో నూట తొమ్ నూట నలభై తొమ్మిది ఏదైతే మెడికల్ షాప్స్ ఉన్నారో వాళ్ళకి నోటీసులు కూడా గవర్నమెంట్ డ్రగ్స్ అథారిటీ ఇష్యూ చేసింది. ఈ నేపథ్యంలో మనకి ఈ విషయం గురించి మాట్లాడడానికి గైనకాలజిస్ట్ డాక్టర్ ఆలూరు విజయలక్ష్మి, అలాగే సన్ రైజ్ ఫార్మాస్యూటికల్స్ వ్యవస్థాపకులు, ఫౌండర్ సీఈఓ ఎవ్రీథింగ్ కలేపల్లి సుందరయ్య గారు, బీజేపీ పార్టీలో కూడా ఉన్నారు మెడికల్ సెల్ కన్వీనర్ గా. వీళ్ళిద్దరు మెడికల్ ఆస్పెక్ట్స్ విజయలక్ష్మి గారు మాట్లాడితే, సో వీళ్ళు మెడికల్ ఏవైతే ఈ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కానీ మెడికల్ షాప్స్ కానీ ఫాలో అవ్వాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, ఎందుకు అతిక్రమిస్తున్నారు, ఈ విషయాల గురించి వీరిద్దరు మాట్లాడతారు. ముందు విజయలక్ష్మి గారు మీరు చెప్పండి, ఈ అబార్షన్ యూజువల్ గా అబార్షన్ కిట్స్ కానీ, ఈ యూజువల్ గా కొన్ని పిల్స్, మార్నింగ్ పిల్స్ కానీ ఇవన్నీ వాడుతూ ఉంటారు. అన్నిటికీ ప్రిస్క్రిప్షన్ తీసుకోరు. జనరల్ గానే అమ్మాయిలు అన్నిటికీ ప్రిస్క్రిప్షన్ తీసుకునే ఏజ్ లో మనం లేము. సో అబార్షన్ ఏదైతే ఉందో ఏ టైంలో ఇది ఈ ప్రిస్క్రిప్షన్ అన్నది అవసరం లేదు, ఈ కాంటెక్స్ట్ ఫస్ట్ క్లియర్ గా చెప్పరా?
అంటే ఎవ్రీ ప్రెగ్నెన్సీలో పది వారాల కంటే ముందు లేక డెబ్బై రోజుల కంటే ముందు ప్రెగ్నెన్సీకి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అబార్షన్ పిల్స్. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందు ఓవర్ the counter pills అది మనకి చట్ట వ్యతిరేకం, మన దేశంలో అది చట్ట వ్యతిరేకంగానే సూచన చెప్తున్నారు. సో అది ఓవర్ the counter తీసుకోకూడదు. పిల్స్ తీసుకున్నాక అది కూడా ఒక పద్ధతిలో తీసుకోవాలి. అండ్ రూట్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే రెండు రకాల మాత్రలు ఉంటాయి ఈ పిల్స్లో. ఒకటి మిఫిప్రిస్టిన్ అనేది యాంటీ ప్రొజెస్ట్రాన్ డ్రగ్, అంటే ప్రెగ్నెన్సీని నిలపటానికి అవసరమైనటువంటి ప్రొజెస్ట్రాన్ని పని చేయకుండా చేస్తుంది. అదే ఆ టాబ్లెట్ ఇవాళ కనుక వేసుకుంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత మిసోప్రోస్టాల్ అంటే ఆ లోపల ప్రోడక్ట్స్ని ఎక్స్పెల్ చేయడానికి యూట్రస్ కంట్రాక్ట్ అయ్యేలాగా చేసేటువంటి ఆ డ్రగ్ టూ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ నాలుగు ట్యాబ్లెట్స్ తీసుకోవాలి. అయితే ఫస్ట్ ముందు ఈ డ్రగ్స్ తీసుకునే ముందు కౌన్సిలింగ్ తప్పనిసరి అవసరం. అసలు ఎందుకు తీసుకుంటున్నారు ఫస్ట్ చాలామంది న్యూలీ మ్యారీడ్ కపుల్ ముఖ్యంగా అవగాహన లేకుండా తమంతట తాము తీసుకోవటం కానీ, లేకపోతే ఓవర్ the కౌంటర్కెళ్ళి తీసుకుని అప్పుడు ఏదైనా ప్రాబ్లం వచ్చినాక నిపుణుల దగ్గరికి వస్తున్నారు. మా హాస్పిటల్లో మేము కూడా అలాంటి కేసులు చాలా చూసాము. అయితే ముందు స్కానింగ్ చేయకుండా, మామూలుగా ప్రెగ్నెన్సీ యూట్రస్లో వస్తుంది, కానీ రేర్గా యూట్రస్ వెలుపల రావచ్చు, ట్యూబ్లో కానీ ఓవరీలో కానీ ఎక్కడైనా రావచ్చు. అలా వచ్చినప్పుడు ఈ పిల్స్ తీసుకుంటే చాలా ప్రమాదం అవుతుంది ఆ లేడీకి. సో తప్పనిసరిగా ఆ జాగ్రత్తని పాటించాలి. తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ ట్యాబ్లెట్స్ అసలు వాడకూడదు. ఎటువంటి సందర్భాలంటే పది వారాలు పోయినాక తీసుకోకూడదు. తీసుకుంటే తక్కువ అంటే అబార్ట్ అయ్యే ఛాన్స్ తక్కువ అవుతుంది. ముఖ్యంగా కొన్ని వ్యాధులు ఉన్నవాళ్ళు, బ్లడ్ థిన్నర్స్ వాడుతున్న వాళ్ళు కానీ, లేదా adrenal problem adrenal gland problems ఉన్నళ్ళు, ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ ఉన్నళ్ళు, స్టెరాయిడ్స్ వాడుతున్నళ్ళు, ఇలాంటి వాళ్ళు తీసుకోకూడదు. ఏమైనా డ్రగ్ ఎలర్జీస్ ఉంటే ముందు చూసుకోవాలి, అది పడుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి ముందు. సో ఈ ఈ విధంగా తీసుకుంటే యూజువల్గా రెండో రకం మాత్రలు తీసుకున్నాక, రెండో రకం మాత్రలు మిసోప్రోస్టాల్ అని చెప్పాను కదా, అవి ఎలా తీసుకోవాలంటే ఓరల్గా బక్కల్లి అంటే పళ్ళ పళ్ళ దంతాలకిను దవడకి మధ్యలో అక్కడ, లేదా సబ్లింగ్వల్ అంటే నాలుక కింద, లేకపోతే పర్వెజైనల్ కూడా తీసుకోవచ్చు. సో ఆ విధమైనటువంటి రూట్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా important, buccal, sublingual and pervaginal. యూజువల్గా రెండో రకం మాత్రలు తీసుకున్నాక within twenty four hours abort అయిపోతుంది. సాధారణంగా పెద్ద సమస్యలు రావు, కానీ ఒక్కొక్కసారి సమస్యలు వస్తాయి. ఎలాంటి సమస్యలు అంటే చాలా ఎక్కువ బ్లీడింగ్ అవ్వచ్చు. ఈ తీసుకున్న కొద్ది గంటలకే చాలా బ్లీడింగ్ అవ్వచ్చు. చాలా అని ఎలా నిర్వచిస్తాము? గంటకి రెండు మ్యాక్సీ ప్యాడ్లు తడిచిపోయి ఒక రెండు గంటల దాకా అలా అవుతా ఉంటే తప్పనిసరిగా చాలా ఎక్సెసివ్ బ్లీడింగ్ అనుకోవాలి, మెడికల్ హెల్ప్ తీసుకోవాలి. ఇంటి దగ్గర కూర్చుంటే షాక్లోకి వెళ్ళిపోతారు, తర్వాత వాళ్ళని రివైవ్ చేయడం కూడా కష్టం అవుతుంది. సో అదొక ప్రాబ్లము. చాలా అన్బేరబుల్ పెయిన్ వస్తుంది, భరించలేనంత నొప్పి వస్తుంది ఒక్కొక్కసారి. అవి కనుక వస్తే ఇమీడియట్గా హాస్పిటల్కి రావాలి, సంప్రదించాలి. అండ్ అవసరమైన ట్రీట్మెంట్ తక్షణం ఇవ్వకపోతే ప్రమాద స్థితిలోకి చేరుతారు. ఒక్కోసారి ఇమీడియట్గా ఏమీ ఉండకపోవచ్చు, కానీ కొంత పోయి కొంత ప్రోడక్ట్స్ లోపల ఉండిపోవచ్చు. ఒక్కోసారి ఏమవుతుంది, కొంత బ్లీడింగ్ అవుతుంది, క్లాట్స్ పడిపోతాయి, పోయిందనుకుంటాం, కానీ లోపల పెరుగుతూ ఉంటుంది ప్రెగ్నెన్సీ.
ముందు చెప్పినట్టుగా ముందు స్కాన్ చేస్తే గాని అసలు టాబ్లెట్స్ తీసుకోకూడదు. రెండోది, రెండో రకం మాత్రలు వేసుకున్నాక అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత తీసుకున్న మాత్రలు తర్వాత ఒక పది రోజులకి, వారం పది రోజుల్లో మళ్ళీ స్కాన్ చేయించుకుని పూర్తిగా పోయిందా లేదా? సగం పోయి సగం ఉందా? లేక అసలు పోకుండా లోపల పెరుగుతుందా? నిర్ధారించుకుని దానికి అనుగుణంగా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలి. అంటే పూర్తిగా పోతే అసలు ఆహ్, ప్రాబ్లమే లేదు. ఒకవేళ ఇన్‌కంప్లీట్‌గా పోయినా, లేదా అసలు పోకపోయినా అప్పుడు అంటే వాడితే ఒక్కొక్కసారి ఒక మళ్ళీ రిపీట్ డోసు మిసోప్రోస్టాల్ ఒక రెండు మాత్రలు వాడి చూడొచ్చు. బట్ యూజువల్‌గా అదేమవుతుందంటే డ్రై అయిపోయి యూజువల్‌గా పడిపోదు మళ్ళీ. కానీ ఒక్కొక్కసారి ఆహ్, పని చేయొచ్చు. బట్ అల్టిమేట్ ఏంటంటే క్లీన్ చేసి తీసేయాలి. డి అండ్ ఈ అంటాం దాన్ని. ద ఆహ్, క్యూరటాజ్ చేసి ఆ ప్రొడక్ట్స్ అన్నిటిని తీసేస్తేనే అది ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుంది.
హ్మ్.
రాగల ఇంకా ఆహ్, ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒకటి బ్లీడింగ్ చెప్పాను. రెండోది ప్రె పెయిన్ చెప్పాను. మూడోది ఇన్‌కంప్లీట్ అబార్షన్ అవ్వటం వల్ల ఇన్ఫెక్షన్స్, బ్లీడింగు, ఆహ్, ఫీవర్ రావటం, పెయిన్ రావటం ఇయన్నీ వస్తాయి. ఇవి కాకుండా ఆహ్, ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ ఆహ్, కూడా ఒక్కొక్కసారి ప్రాబ్లమ్ అవుతుంది. నాలుగోది ఒక్కోసారి అలెర్జీస్ వస్తాయి. ర్యాషెస్సు, దురద, పెదవులు ఈ వాపు వాపు రావటం, ఊపిరి అందకపోవటం, ఇలాంటప్పుడు డ్రగ్‌ని ఆఫ్ చేసేసి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
కాకుండా అబార్ట్ అయినా కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే, అబార్ట్ అయినాక మెంటల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆహ్, వేసుకున్నందుకు కొంతమందికి సాడ్‌నెస్, గిల్ట్, ఎందుకు వేసుకున్నాము అలా పోగొట్టుకున్నామే పాపము అలాంటివి కూడా వస్తాయి కొన్ని. ఆహ్, కొంతమందికి డిప్రెషన్ వస్తుంది. కొంతమందికి యాంగ్జైటీ, పానిక్ అటాక్స్ లాగా వస్తుంది. ఈ ఈ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు.
ఓకే. Thank you Vijayalakshmi గారు. సుందరయ్య గారు, ఆహ్, విజయలక్ష్మి గారు ఒక గైనకాలజిస్ట్‌గా అబార్షన్ ఈ మొత్తం స్టేజెస్ అన్నీ చెప్పారు. మీరు ఒక ఫార్మసీ కంపెనీ రన్ చేస్తూ ఉన్నారు కాబట్టి, అసలు ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి? అమ్మడం అన్నదైతే ఉంది. కానీ అమ్మాలంటే అది ఎలా అమ్మితే చట్టబద్ధమవుతుంది? దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి? అమ్మకపోతే ఎటువంటి చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది? వీటి గురించి చెప్పండి. హ్మ్.
This is ఇప్పుడు ఈ అబార్షన్ కిట్స్ యొక్క ఇల్లీగల్ సెల్లింగ్ గురించి ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ అన్కంట్రోల్డ్ టాస్క్ అయిపోయిందండి. డ్రగ్ డిపార్ట్మెంట్కి కానివ్వండి, ఇతర ఇతర డిపార్ట్మెంట్లకి, డాక్టర్స్కి కూడా. డాక్టర్స్ ఎంత ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, సోషల్ అవేర్నెస్ ఎంత కల్పిస్తున్నా కూడా స్టిల్ ఇంకా అనేక సోషో ఎకనామీ రీజన్స్ వలన అవేర్నెస్ లేకపోవడం వలన అనేక ప్రాణ డెత్లు కూడా, ప్రాణహాని కూడా సంభవిస్తుంది ఈ ఇల్లీగల్ యూసేజ్ ఆఫ్ the ఈ abortion pills or abortion kits. ఈ అబార్షన్ కిట్స్ సెల్లింగ్ అనేది ఇల్లీగల్ సెల్లింగ్ ఆపాలంటే మేడం, పర్టికులర్గా ఈ drug comes under schedule H అండి. There are so many schedules are there in the drug category. Nearly ten schedule drugs ఉంటాయండి. This is schedule H, schedule J, schedule X, ఇట్లా చెప్పుకుంటూ పోతే nearly we have ten kind of ten schedule drugs. So this this comes under category schedule H drug. అంటే ఏంటంటే any licensed seller to sell this drugs, he should have he should receive the qualified formatted prescription కావాలండి. ఏదో ఒక వైట్ పేపర్ మీద తీసుకొస్తేనో లేదంటే ఓటీసీ ప్రొడక్ట్స్ అంటాం, over the counter selling products ఉంటాయి. అలా ఇచ్చేస్తే definitely will be punished, will be coming under illegal selling అని. ఇలా దాదాపుగా more than two hundred two fifty cases has been registered in the state of Telangana so far. But ఇప్పుడున్న ఆరో హెల్త్ మినిస్టర్ రాజన దామోదర్ రాజ నరసింహ గారు ఈ మధ్యన కొన్ని దాడులు, రైడ్స్ జరిపించినా కూడా సిగ్నిఫికెంట్గా జరగట్లేదండి. పీరియాడికల్ చెకింగ్, పీరియాడికల్ రైడ్స్ అనేది జరగటం లేదు. దానివలన ఎంతోమంది అమాయకమైన గర్ల్స్ కానివ్వండి, ఉమెన్స్ కానివ్వండి, they are suffering like anything. పర్టికులర్గా దీంట్లో షెడ్యూల్ హెచ్ డ్రగ్ అనేటప్పటికి వితౌట్ ప్రిస్క్రిప్షన్ అనేది అమ్మకూడదు. This is completely coming comes under illegal selling. So it's some cases narcotic drugs ఉన్నాయండి. Two thousand twenty twenty drug act ప్రకారం even general consumption of the sleeping pills alprazolam kind of drug కూడా Government of India they kept in narcotic category. Alprazolam suppose evil twenty five అది కూడా now they kept in narcotic category, which is very non bailable severe offence. So without having proper knowledge of the drug, many of the womens or girls are taking just like that. And వాళ్ళు తీసుకోవడమే కాదండి, అమ్మడం కూడా క్రైమ్. ఇప్పుడు తీసుకుని కన్జ్యూమ్ చేసిన వాళ్ళని we will see we will see them as a victims. వాళ్ళు మేబీ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళు తీసుకుంటున్నారు. కానీ ఈ ఇల్లీగల్ సెల్లింగ్ని అరికట్టాల్సిన బాధ్యత government, state government and central government. Particularly state గవర్నమెంట్లో మేడం, గవర్నమెంట్ హాస్పిటల్స్ కంటే ఈ సోషియో ఎకనమీ రీజన్స్లో wanted pregnancy, unwanted pregnancy, there are two types of pregnancies conceive conceive అవుతూ ఉంటారండి. ఒకటి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ రావడం అనేది it's a environmental circumstances reasons which we cannot avoid. Even ఆ దేవుడు కూడా ఆపలేడు ఈ ఈ ఈ ఫినామినాని to having the pregnancy conceiveness అనేది it's a circumstances thing. Socio economy రీజన్లో పేదవాళ్ళు ఏంటి, అనేక రీజన్స్ ఉంటాయి. వాళ్ళ యొక్క family conditions and society conditions and legacy. అరే ఇప్పటికే ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు పుట్టేశారు, ఇంకా మళ్ళీ కూడా ఆడపిల్ల పుట్టింది అంటే ఇల్లీగల్ స్కానింగ్ జరుగుతుంది కదండి. ఆ అల్ట్రాసౌండ్ స్కానింగ్లో అక్కడ కూడా ఇల్లీగల్ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తున్నారు కపుల్స్కి, ఈసారి కూడా మీకు ఆడపిల్లే, so go for abortion. Abortion జనరల్గా విజయలక్ష్మి గారు లాంటి senior or well qualified doctors, they don't entertain illegal అబార్షన్స్ని with family consent. If it is that is within the stipulated పీరియడ్లో ఉంటేనే, if it is operable or if it is movable అనుకుంటేనే they will go for the abortion legally. But ఎవరైతే డినై చేస్తారో ఈ క్లినిషియన్స్, ఈ health care clinicians, health care professionals, they approach illegal way. అక్కడేమవుతుందండి, అక్కడ ఎప్పుడైనా కూడా ఓరల్ ట్రీట్మెంట్ అనేది if it is not in the proper format, అది ఇంకా లెఫ్ట్ ఓవర్ ట్రేసెస్ బాడీలోనే ఉండి it can lead to many complications. Even ఈ ఫ్యూచర్లో ఈ ఫిమేల్ ఇన్ఫర్టిలిటీ కండిషన్స్ కూడా దారితీసి if it is uncontrolled bleeding conditions ఉన్నప్పుడు it can lead to death also.
Okay.
So ఇలాంటి ఇల్లీగల్ అప్రోచెస్ జరుగుతున్నప్పుడు it's the utmost responsibility of the state government to control the illegal selling of the abortion kits.
Okay.
ఒక అవేర్నెస్ కూడా ఇప్పుడు మన health department any state or కంట్రీలో madam, so the funds allocation అనేది కూడా చాలా విస్తృతంగా చాలా పెద్ద అమౌంట్లో అనేవి అలొకేషన్ జరుగుతున్నాయి. ఇంతకు ముందు జరిగేది అనేక యూ మీరు whenever you are participating the sex, use this this kind of condoms or awareness జరిగేది. లేదంటే ఫ్యామిలీ ప్లానింగ్ అప్పుడు ఇద్దరు లేక ముగ్గురు, అవన్నీ లేవు ఈ రోజుల్లో. అదంతా because of lacking of this information to the public, people are become succumb to the this kind of conditions. So my my appeal to this media, to the society and to the government, ఎప్పుడైతే ఒక కరెక్ట్ మెజర్స్ స్టెప్స్ తీసుకుంటుందో ప్రజానీకం పట్ల, ప్రజల పట్ల, ప్రజల యొక్క ఆరోగ్య భద్రత పట్ల తీసుకుంటుందో అప్పుడే illi illegal selling of the abortion కిట్సే కానివ్వండి, ఇంకా అనేక రకమైన హానికరమైన మెడిసిన్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా తీసుకుని ప్రాణాలు కోల్పోతున్న ఈ నష్టాన్ని సమాజానికి జరుగుతున్న, ఫ్యామిలీకి జరుగుతున్న ఈ నష్టాన్ని అరికట్టగలం సమర్థవంతంగా.
Okay. Thank you Sundarayya గారు. విజయలక్ష్మి గారు, మీరు చెప్పండి. సాధారణంగా చాలా టీవీ యాడ్స్‌లో కూడా ఆహ్, ప్రెగ్నెన్సీని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఉండే కిట్స్, ఆ ప్లస్ మైనస్ అది కావచ్చు. ఆహ్, తర్వాత ఇవి వాడేవి గాని విస్తృతంగా మనకి అడ్వర్టైజ్‌మెంట్స్ రూపంలో కనిపిస్తూ ఉంటాయి. ఇలా ఈ సెల్ఫ్ డయాగ్నోసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీని ఎంతవరకు యాక్యురేట్? మీరు అన్నారు ప్రెగ్నెన్సీ అనేది కొందరికి ఆహ్, లోపల వస్తుంది, ఈవెన్ బయట కూడా వచ్చే సందర్భం ఉంది. ఈ వాళ్ళకు వాళ్ళు డయాగ్నోస్ చేసుకునే దాంట్లో ఎంత యాక్యురసీ ఉంటుంది? ఈవెన్ ఈ సిట్యుయేషన్‌లో మీరు అన్నట్టు అబార్షన్ కిట్స్ వచ్చినప్పుడు ఈ డయాగ్నోసిస్ ఆఫ్ ప్రెగ్నెన్సీ ఈ విషయంలో కూడా ఈ కిట్స్ వాడడం అన్నది, అదే ఏదైతే మెడికల్ షాప్‌లో ఇస్తారో, చెక్ చేసుకుంటారో అవి కూడా అంత సేఫ్ అనుకుంటున్నారా? లేకపోతే ప్రతిదానికి డాక్టర్ దగ్గరకు వస్తేనే they will be under safe అనుకుంటున్నారా? మంచి మెజర్ అనుకుంటున్నారా? ఎంతవరకు అడ్వర్టైజ్‌మెంట్స్ వాళ్ళ ప్రభావితం చేస్తున్నాయి?
ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ వరకు ఓకే అమ్మా.
హ్మ్.
అసలు ప్రెగ్నెన్సీ అనేది మనకి it shouldn't be ఆహ్, చాయిస్ అవ్వకూడదు. మన చ ఛాన్స్ అవ్వకూడదు. చాయిస్‌తో రావాలి. మన మన చాలామంది ఏమనుకుంటారంటే, చాలా ఈజీగా మనం టెర్మినేట్ చేసుకోవచ్చనుకుంటారు. ఇంజెక్షన్ చేయించుకున్నంత తేలిగ్గా అయిపోతుందనుకుంటారు. తెలీదు. దీనిలో ఎన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు, ప్రాణాపాయం రావచ్చనేది చాలా మందికి తెలీదు. చదువుకున్న వాళ్ళు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉంటారు. ప్రెగ్నెన్సీ ఆహ్, హ్మ్, సెక్షువల్ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడు ప్రెగ్నెన్సీ రావటం అనేది సహజం. అది అరికట్టుకోవాలే గాని, వచ్చినాక లబలబలాడిపోతూ ఎలా పోగొట్టుకోవటం అని ఆహ్, ప్రెగ్నెన్సీ కిట్స్ అసలు డాక్టర్‌ని సంప్రదించకుండా, కౌన్సెలింగ్ లేకుండా చేసుకోవటం అనేది మంచిది కాదు. అది ప్రాణాపాయ స్థితికొచ్చి మరణం మాతృ మరణాలకి ఇది కూడా ఒక కారణం.
హ్మ్.
మాతృ మరణాలు ఇంకా ఎక్కువ సంఖ్యలో ఉండటానికి కారణం ఇలాగ అన్‌సేఫ్ అబార్షన్స్.
ఏ మంత్ వరకు అబార్షన్‌కి ఛాన్స్ ఉంటుందమ్మా? మెడికల్‌గా హెల్త్ పరంగా ఎటువంటి రిస్క్ లేకుండా వాళ్ళు సెకండ్ టైమ్ కన్సీవ్ అవ్వాలంటే ఉండే ఛాన్స్ ఉంది.
అదే ట్వెల్వ్ వీక్స్ ఆహ్, టెన్ వీక్స్ వరకు it it ఆహ్, ఈ కిట్స్ పనిచేస్తాయమ్మా.
హ్మ్.
తర్వాత కూడా పనిచేస్తాయి గానీ ఇంత ఎఫెక్టివ్‌గా ఉండదు.
డాక్టర్ దగ్గరికొచ్చి.
ఇంత ఎఫెక్టివ్‌గా ఉండదు.
హ్మ్.
తర్వాత మనకి ట్వంటీ వీక్స్ వరకు అబార్షన్‌కి మనం లీగల్ మనకి.
హ్మ్.
Twenty to twenty four weeks వరకు ఇద్దరు డాక్టర్స్ గనక సైన్ చేస్తే అబార్షన్ చేయొచ్చు.
హ్మ్.
దాని తర్వాత హ్మ్, లీగల్‌గా అబార్షన్ మెడికల్ కౌన్సిల్ అనుమతి ఉంటే, మెడికల్ బోర్డ్ అనుమతి ఉంటే తప్పితే చేయటానికి లేదు.
ఇంకోటి చెప్పండమ్మా, ఈ అబార్షన్ ప్రాసెస్ టు ఇద్దరు డాక్టర్స్ అంటున్నారు కదా! అంటే ఆహ్, ఎవరైనా మీ దగ్గరికి అబార్షన్ చేయించుకుని రావాలంటే మీరు చెయ్యాలి అంటే మీకన్నా ముందు ఇంకొక డాక్టర్ దాన్ని అప్రూవ్ చేసి ఉండాలా?
కాదమ్మా. నేను నేను చెప్పేది twenty to twenty four weeks pregnancy అప్పుడు.
ఓకే.
అబార్షన్ కిట్స్‌కి రిలేటెడ్ కాదిది.
ఆ! జస్ట్ మీరు నేను అడుగుతుంది కూడా జనరల్.
నేను లా గురించి చెప్తున్నా. లా గురించి చెప్తున్నా. టెన్ వీక్స్ లోపైతేనే ఈ పని చేస్తాయి.
హ్మ్.
అప్పుడు అక్కర్లేదు. ఒక డాక్టరే.
హ్మ్. హ్మ్.
ఆవిడ డెసిషను, ఆవిడ కౌన్సెలింగ్ చేసి గాని చే ఇవ్వకూడదు అది కూడా.
హ్మ్.
ఆవిడో, ఆయనో.
హ్మ్.
హ్మ్. సో, ముందు కౌన్సెలింగ్ ఏంటి?
హ్మ్.
దానివల్ల రాగల ప్రాబ్లమ్స్ ఏమేంటి?
హ్మ్.
ఇమ్మీడియేట్ ప్రాబ్లమ్స్ ఏంటి? లాంగ్ టర్మ్ ర ప్రాబ్లమ్స్ ఇందాక వారు చెప్పారు. ఇన్‌ఫర్టిలిటీ కూడా రావచ్చు. సపో ఆహ్, కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా చేసినప్పటికి కూడా ట్యూబ్స్ బ్లాక్ అయ్యి లేదా యుటరస్ ఎఫెక్ట్ అయ్యి తర్వాత పిల్లలు పుట్టే ఛాన్స్ ఉండకపోవచ్చు. లేదా చాలా కష్టపడితే గాని రాకపోవచ్చు. మళ్ళీ ఇన్ఫర్ట్ ఆహ్, ఫర్టిలిటీ సెంటర్స్ the చుట్టూ తిరిగితే గాని రాకపోవచ్చు. బోలెడు డబ్బులు ఖర్చు పెడితే గాని ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. దాని నుంచి infections, long term ఆహ్, suffering and ఇమ్మీడియేట్‌గా ఒక్కొక్కసారి ప్రాణాపాయం అయిపోయే స్థితి కూడా ఉంటుంది. ఈ స్థితి నుంచి తప్పించడానికి అవగాహన ఉండాలి.
అమ్మ హ్మ్.
ఒకప్పుడు పోలో పోలియో వ్యాధిని నిర్మూలించడానికి ఎలా అయితే చాలా పెద్ద పె పెద్ద ఎత్తున మ ప్రాపగాండా మీడియా ద్వారా అయిందో, అలాగే కొన్ని వ హ్మ్, వుమెన్‌కి సంబంధించిన ఇష్యూస్ గురించి కొంత ప్రాపగాండా ఉండాలి. ఇది <unintelligible>
విజయలక్ష్మి గారు ఇంకోటి చెప్పండి. మీరు శ్రీశ్రీ హాలిస్టిక్ ఆ!
ఆ! సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రజలు చేయాలి, ఎన్‌జీఓస్ చేయాలి, డాక్టర్స్ చెప్పాలి.
మీరు శ్రీశ్రీ హాలిస్టిక్
అండ్ ప్ర వారు చెప్పినట్టుగా ప్రభుత్వం ఇదొక పెద్ద ఇష్యూగా తీసుకోవాలి. Women's lives are very precious.
ఆహ్, Vijayalakshmi గారు ఇంకొకటి చెప్పండి విజయలక్ష్మి గారు, మీరు శ్రీశ్రీ హాలిస్టిక్ హాస్పిటల్‌ని ఎన్నో డెకేడ్స్‌గా నడుపుతూ ఉన్నారు.
హ్మ్.
ఉమెన్ ఎన్‌జీఓస్‌లో కూడా ఉన్నారు కాబట్టి.
డికేడ్స్‌గా కాదమ్మా. పన్నెండు వే పన్నెండు పదమూడు సంవత్సరాలయిందంతే.
పదమూడు సారీ. ఆ!
<giggles>
పదమూడు సంవత్సరాలుగా నడుపుతున్నారు కాబట్టి, మీ హాస్పిటల్‌కి ఎంత ఫ్రీక్వెంట్‌గా ఈ అబార్షన్ కేసెస్‌ని మీరు చూస్తూ ఉంటారు? ఎప్పుడైనా ఇలాంటి ఎక్స్‌పీరియన్సెస్ వచ్చాయా? ఆల్రెడీ కిట్స్ వాడి చాలా ప్రాణాంతకమైనటువంటి కేసెస్ ఏమైనా ఇప్పటికి చూస్తూ ఉన్నారా మీరు?
కాదు. కిట్స్ గురించి, కిట్స్ వాడటం గురించి వచ్చేవాళ్ళు రోజుకి యావరేజ్ రెండు ము ఇద్దరు ముగ్గురుంటారమ్మా.
రోజుకి.
రోజుకి.
రోజు జ ఓకే.
హ్మ్.
అంత ఫ్రీక్వెంట్‌గా వస్తారు.
అయితే, అయితే ఈ ప్రాబ్లమ్‌తో వచ్చేవాళ్ళు మరీ అంత ఫ్రీక్వెంట్‌గా కాదు, వస్తా ఉంటారు.
హ్మ్.
అది.
సో, అంటే మన యావరేజ్‌గా చూసుకుంటే అబార్షన్ చేయించుకోవాలనుకుంటే డాక్టర్‌తో కాకుండా సెల్ఫ్ డయాగ్నోస్ చేసి సెల్ఫ్ ట్రీట్‌మెంట్ చేసుకునే వాళ్ళే ఎక్కువ. అక్కడ రివర్స్ అయ్యి అక్కడ ఏదైనా డేంజరైస్ అయితే డేంజరస్ అయితే తప్ప డాక్టర్ దగ్గరికి రారు.
హ్మ్.
అంటే ఇంకా ఆ సోషల్ టాబూ అనేది ఎగ్జిస్ట్ అవుతూనే ఉంది. ఈవెన్ మనం హైదరాబాద్‌లో అంటే కొంత పరువనో, ఏదోనో ఏదైనా కావచ్చు.
సోషల్ మేబీ.
హైదరాబాద్‌లో కూడా ఈవెన్ అప్ ఇప్పటికి అదే కండిషన్ ఉందని మనం కన్‌క్లూజన్ ద్వారా అనుకోవచ్చా?
అంతే.
ఓకే. సుందరయ్య గారు మీరు చెప్పండి.
అంటే తెలియక, తెలియక అవగాహన లేక ఇయన్నీ.
హ్మ్. చెప్పండి. హ్మ్. సుందరయ్య గారు హ్మ్.
రచన గారు, యా, ఇప్పుడు అనేక మంది గర్ల్స్ కానివ్వండి, ఉమెన్స్ కానివ్వండి, ఇప్పుడు విజయలక్ష్మి గారు హాస్పిటల్కి ఒక ప్రైవేట్ హాస్పిటల్లోనే రోజుకి వన్ ఆర్ టూ కేసెస్ జరుగుతున్నాయి.
చెప్పండి.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఇంకా ఎక్కువ పెద్ద సంఖ్యలో వెళ్తున్నారండి. అంటే అక్కడ కాన్ఫిడెన్షియాలిటీ ఉంటుంది అండ్ ఎకనామికల్ కండిషన్స్ వలన అక్కడ తక్కువ అవుతుంది. But still they are not getting hundred percent curation అనేది లేదండి. ఎందుకంటే అప్పటికే చాలా వరకు జరగాల్సిన నష్టం ఆ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కానివ్వండి, ఇంప్రాపర్ వే ఆఫ్ టేకింగ్ కానివ్వండి, అనేక రీజన్స్ వలన వాళ్ళ ఇంటర్నల్ హెల్త్ యొక్క హైజీనిక్ కండిషన్స్ అన్నీ కూడా డిటోరేట్ అవుతున్నాయి. సో దానివలన చాలా మంది they are facing n number of issues as far as women and girl health is concern. But ఇక్కడ వచ్చేటప్పటికి ఇది ఎందుకు జరుగుతుంది, ఇన్ని incidences, incidence rate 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 is day by day it's growing ఎందుకు అవుతుంది అంటే it's a social condition, circumstances, illegal pregnancy రావడం, కన్సీవ్ అవడం, దానికి రీజన్ సోషల్ యొక్క సోషల్ సొసైటీ యొక్క కండిషన్స్. అండ్ అది కాకుండా ఫ్యామిలీ కండిషన్స్కి వచ్చే వరకు ఆడపిల్ల అండ్ మగపిల్లాడు, male or female, gender gender disparity ఇక్కడ. అరే మనకి మగపిల్లోడే కావాలి, ఇది ఈ ఈ ఈ ప్రెగ్నెన్సీ కూడా నువ్వు గో ఫర్ అబార్షన్ అని కుటుంబ పెద్దలు, కుటుంబ సభ్యులే ప్రోత్సహించడం, ఒక్కొక్క ఉమెన్కి అది సూట్ కాకపోవడం, సూట్ సూట్ అవ్వడం లాంటి కండిషన్స్, ఫ్యామిలీ కండిషన్స్. ఇంకొకటి వచ్చేసి మేడం ఈ కాస్మెటిక్ రీజన్. సపోజ్ ఈ సోషియో ఎకనామిక్ కండిషన్స్లో భాగంగా పూ పేదవాళ్ళు అబార్షన్ చేయించుకోవాల్సి వస్తుంది, అండ్ ఉన్నత వర్గాలు కూడా మా అందం పోతుంది, మా యొక్క షేప్ పోతుంది, నేను ఇప్పుడే అమ్మనైపోవాలా, అర్జెంటుగా అమ్మమ్మను కూడా అయిపోవాలా, నేను if I become mother నా మొత్తం లైఫే కొలాప్స్ అయిపోతుంది, I should be become housewife అయిపోతున్నాను అనే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లో వాళ్ళు కూడా వాళ్ళు కాస్మెటిక్ రీజన్స్లో వాళ్ళు అబార్షన్ చేయించుకుంటున్నారు. సో ఇన్ని కండిషన్ వలన మీరు పొలిటికల్గా దేశవ్యాప్తంగా చూస్తుంటే కొంతమంది సీఎంలు కానివ్వండి, పిఎంలు కానివ్వండి, పాపులేషన్ తగ్గిపోతుంది, పాపులేషన్ తగ్గిపోతుంది. అదర్ కంట్రీస్లో, country like Japan and other other కంట్రీస్లో they are suffering with the lack of the people, population తక్కువ అవడం వల్ల. సో మీరు పెంచండి పెంచండి అంటున్నారు. పెంచాలి అంటే everybody knows that financial conditions and ఈ వారసత్వము అనే ఒక బ్లైండ్ బిలీఫ్, మూర్ఖత్వం పోతే తప్ప ఇది ఆగదండి. ఇప్పుడు ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా వారసత్వానికి వస్తే ఇద్దరు ఒకలే. ఆడపిల్ల పెళ్లి చేసుకుని ఒక ఇంటికి వెళితే ఎవరి తండ్రి అని చెప్తుంది? తండ్రి పేరు తండ్రి పేరు అని చెప్తుంది కదా. అబ్బాయి చెప్తే అబ్బాయి చెప్తాడు, అమ్మాయి చెప్పదంటే అమ్మాయి ఎందుకు చెప్పదు? అమ్మాయి కూడా వారసురాలే కదా. ఈ బ్లైండ్ బిలీఫ్, ఈ మిత్తుకు తొలగించాలి. ఈ ఇది మేడం చెప్పినట్టుగా ఈ బాధ్యత, ఈ ఇల్లీగల్ కాంట్రసెప్టివ్ పిల్స్ కానివ్వండి, లేదంటే ఈ అబార్షన్కి వెళ్తున్న సోషల్ రీజన్స్ కానివ్వండి, అవేర్నెస్ కల్పించాల్సిన బాధ్యత గవర్నమెంట్ది, దాని నుంచి మళ్ళీ ఎన్జిఓస్ది, and it's a societies also. అనేక సొసైటీస్ ఉంటాయి. ఈ అవేర్నెస్ పెరిగితే తప్ప ఈ అబార్షన్ తాలూకా కాంప్లికేషన్స్ కానివ్వండి, డెత్స్ కానివ్వండి, అబార్షన్ ఇన్సిడెన్సెస్ తగ్గుతాయి, ఓవరాల్ ఉమెన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే, thank you Sundarayya గారు. ఓవరాల్ గా చర్చ ముగింపుకు వచ్చేసాం. ఈ అంశం గురించి మీరిద్దరు ఒక టూ త్రీ మినిట్స్ కన్క్లూడ్ చేయండి. ఫస్ట్ విజయలక్ష్మి గారు, మీరు కన్క్లూడ్ చేయండి.
ఒకటేంటంటమ్మా, ఇప్పుడు పెరుగుతున్నటువంటి వుమెన్ ఎంప్లాయ్‌మెంట్ బయట కెరీర్స్ కోసం కూడా పోస్ట్‌పోన్ చేస్తున్నారు. అంటే వాళ్ళు జాగ్రత్త తీసుకోంది ఏంటి అంటే ప్రివెంట్ చేసుకోవటం అనేది ఇంపార్టెంటు. ఆహ్, మ మ అబార్షన్ చేయించుకోవటం కన్నా ప్రివెంట్ చేసుకోవాలి ప్రెగ్నెన్సీని అనేది ముందు అందరికీ తెలియాలి. ఆ ప్రివెన్షన్ అనేది ఏ ఏమేమి మార్గాల ద్వారా తీసుకోవచ్చు అంటే పె పెళ్ళైన కొత్తలో ఏం తీసుకోవాలి? ఒక బిడ్డ పుట్టినాక ఏం జ ఏం ఆప్షన్స్ ఉన్నాయి? వీటన్నిటిని గురించి కూడా తెలుసుకొని ప్రివెంట్ చేసుకోవడం అనేది ముఖ్యం. ఆహ్, ఈ ప్రాణాపాయ స్థితికి ఎళ్ళేదాకా తెచ్చుకోకూడదు. తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణలో తెలుసుకుని పూర్తిగా స్కానింగ్ చేయించుకుని, నిర్ధారణ చేసుకొని అప్పుడు మాత్రమే ఈ కిట్స్‌ని వాడవలసుంటది.
Thank you Vijayalakshmi గారు. సుందరయ్య గారు, మీరు కన్క్లూడ్ చేయండి.
రచన గారు, మేడం చెప్పినట్టు ప్రివెన్షన్లో భాగంగా దీన్ని ఇవి ఈ మెసేజ్ ఏదైతే అవేర్నెస్ పెరగాలి, సెంటిమెంటల్ ఒక బ్లైండ్ బిలీఫ్స్ తగ్గాలి అనే ఒక ప్రచారం ఇదంతా ప్రజల్లో ఎన్హాన్స్ ఇంక్రీజ్ అవ్వాలంటే it takes it's a time taking propaganda madam. అయితే దీన్ని చేయాల్సింది ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి మొదలుకొని సెంట్రల్ వరకు కూడా illegal selling of the contraceptive pills, ఈ యాంటీ అబార్షన్ కిట్స్ని, ఈ యొక్క రూల్స్ని మరింత స్ట్రింజెంట్ చేసి కఠినతరం చేస్తేనే మేడం చెప్పినట్టుగా ప్రివెంటివ్ ప్రాసెస్ అనేది ఖచ్చితంగా నూటికి నూరు నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంటేషన్కి పాసిబిలిటీ స్కోప్ ఉంటుందండి. అదర్వైజ్ ఏమవుతుందంటే ప్రివెన్షన్ అనే ప్రాసెస్లో అరే ఏమన్నా జరగని will will buy something and will get rid of this problem, దీన్ని మనము కంప్లీట్ ఎరా ఎరాడికేషన్ చేసేసుకోవచ్చు, కంప్లీట్ రిసెక్షన్ పాసిబిలిటీస్ కూడా మెడికల్గా ఉన్నాయి ఇంత మెడికల్ అడ్వాన్స్మెంట్లో అనే ఒక ధీమా పబ్లిక్లో పెరిగిపోయి ఈ ఇల్లీగల్ సెల్లింగ్ అనేది ఆగదు. గవర్నమెంట్ ఏదో నామమాత్రంగా అంతంత మాత్రంగా అప్పుడప్పుడు దాడులు చేసి నాలుగు కేసులు బుక్ చేస్తే ఆగదండి. ఎట్లా అయితే ఒక స్లీపింగ్ పిల్స్ లాంటి ఆల్ప్రజోలాన్ని నార్కోటిక్ డ్రగ్ కేటగిరీలో పెట్టి ఒక తీవ్రమైన భయాన్ని కల్పిస్తున్నారో సెల్లర్స్కి, మ్యానుఫ్యాక్చరర్స్కి, it's a robust data has been maintaining and for the drug. ఇలాంటి ఒక కఠినతరమైన రూల్స్ని, రెగ్యులేషన్స్ని ఈ ఈ విషయంలో పెడితేనే ఉమెన్ హెల్త్, గర్ల్ హెల్త్ చాలా ప- ప- పటిష్టంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
Thank you Sundarayya గారు, విజయలక్ష్మి గారు, ఎడ్యుకేటివ్ డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.
Thank you.
Thank you.